రాత్రికి రాత్రే మూడు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. శ్రీకాకుళం జిల్లాలో సనావిధి ఎదురుగా ఉన్న ధర్మాన టీవీఎస్ బైక్ షోరూంకి ట్రేడ్ అనుమతి లేదని మున్సిపల్ అధికారులు పోలీసులు వెళ్లి నోటీసులు అంటించారు. ముందస్తు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా రాత్రివేళ విధుల్లో ఉన్న ఉద్యోగులను బలవంతంగా బయటికి పంపించి డోర్కి నోటీసులు అంటించారని టీవీఎస్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వస్తే మా బ్రతుకులు మారతాయని అనుకున్నాం, కానీ ఇలా రోడ్డును పడతామనుకోలేదని కన్నీరు మున్నీరు అయ్యారు. మా షోరూంకి అనుమతులు ఇవ్వకుంటే న్యాయ పోరాటం చేస్తామని బీబీఎస్ న్యూస్కి తెలిపారు.
అందరికీ నమస్కారం. మాది ధర్మాన టీవీఎస్ సంస్థ. ఇక్కడ ఐడిబిఐ దగ్గర మేము కొత్తగా స్టార్ట్ చేశాము. అంటే ఈ సంస్థ డే అండ్ నైట్ దగ్గర ఉండేది. దాన్ని ఇక్కడికి ఇలాగ ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ బిల్డింగ్ చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశాం. అయితే మున్సిపల్ అధికారులు హెల్త్ ఇన్స్పెక్టర్ గారేమో నోటీసు మాకు పంపించి, మీకు ట్రేడ్ లైసెన్స్ లేదు, అందుచేత మిమ్మల్ని ఈ ప్రెమిసెస్ని మేము సీజ్ చేస్తున్నామని మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ట్రేడ్ లైసెన్స్ ఏంటండి, దాని తలగా ఏదేదో చెప్పండి అంటే ఇతనికి ఏవో కొన్ని ఒక కొన్ని ఫారం సెవెంటీన్ అని ఇచ్చి కొన్ని పాయింట్స్ చెప్పారు. సో ఆ పాయింట్స్ బట్టి అవన్నీ కూడా మేము ఫుల్ఫిల్ చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. అందులో ఈ ట్రేడ్ లైసెన్స్ దీనికి ఎంత అమౌంట్ కట్టాలి ఏంటంటే అది మేము చెప్పము, ఆన్లైన్లో చూసుకోమన్నారు. ఆన్లైన్లో చూసి చేసి చేస్తే ఇది పనిచేయదు, ఇది ఇంకా వేరే విధంగా ఉండాలని అన్నారు. అయితే ఇది ఎలాగో మాకు క్లియర్గా చెప్పండి అంటే మీరు అవన్నీ మాకు చెప్పడానికి ఇప్పుడు కుదరదు, మీరు ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి మాకు ఇస్తే మేము చేస్తాము, అంతవరకు మేము సీజ్ చేస్తామన్నారు. అయితే మీరు అలా చేస్తే ఎలాగంటే ఈ సంస్థలో చాలామంది పనిచేస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ వెహికల్స్ కూడా చాలామంది సర్వీస్ కోసం తెచ్చారు, మీరు ఓవర్ నైట్ ఇది క్లోజ్ చేసేస్తామంటే వాళ్ళతో మాకు ప్రాబ్లం వస్తుంది అని అంటే దాన్ని ఏమీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా కమిషనర్ గారు, హెల్త్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ వచ్చి పోలీస్ ఫోర్స్ తీసుకొచ్చి మాకు బై ఫోర్స్ లోపల నుంచి బయటికి నెట్టివేశారు. అందులో లేడీ వర్కర్స్ కూడా ఉన్నారు, అవేమీ చూడకుండా అందరికీ బయటికి నెట్టివేశారు. అయితే మేము చెప్పాము, ఈ ఫుల్ఫిల్ చేయడానికి ఇవన్నీ కూడా మీకు ఇచ్చేసాం కదా అని చూపించారు. చూపిస్తే ఈ ఆన్లైన్లో చేసిన మీకు చెల్లవు, మీరు మీరు తర్వాత మా ఆఫీసులకు వస్తే అవి చేస్తాము అనేసి చేశారు. అయితే అంతవరకు మాకు టైం ఇవ్వండి అని కూడా అడిగాము. మరి మాకు ఆ పై అధికారుల నుంచి ఆదా ఇది వస్తుంది, అందుచేత మేము అలాగా టైం ఇవ్వడానికి కుదరదని నెట్ వేస్తున్నప్పుడు ఇందులో చాలా స్టాక్స్ ఉన్నాయండి, ఈ స్టాక్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ అలాగా బ్యాటరీస్ ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్లోడ్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి, అందుచేత మీరు మాకు డెఫినెట్గా టైం ఇవ్వాలంటే అదే కుదరదు అన్నారు. అయితే మీకు ఈ వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయని మేము స్టాక్ రాసి ఇచ్చాము, దీన్ని మీరు సంతకం పెట్టండి, బాధ్యత వహిస్తామని, దానికి కూడా నిరాకరించారు. నిరాకరించి మా అందరికీ నెట్టి వేశారు బయటికి. సో ఇది జరిగిన విషయం.